అందరికీ నమస్కారం అండి. కలియుగాంతాన్ని సూచించే శివలింగము Kedareswaraswami ఆలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మహాశివుడి యొక్క లీలలు మానవులకి ఎంత మాత్రమూ అర్థం కావు. దేశ విదేశాలలో లింగాకారంలో కొలువు తీరి పూజలను అందుకుంటున్నాడు పరమశివుడు. మన దేశంలో కొండా కోనల నడుమ అనేక దేవాలయాలు వెలిశాయి. యుగాంతము అన్న పదాన్ని ఆధారంగా చేసుకుని ఎన్నో కథలు, నవలలు, చివరకు సినిమాలు కూడా వచ్చాయి. ఇక దాని మీద పరిశోధనలకైతే లెక్కే లేదు. భారతదేశంలో ఈ యుగాంతానికి సంబంధించి ఎన్నో పరిశోధనలు జరిగాయి. కలియుగము అంతమైన తర్వాత భూమండలంపై ఇక ఎలాంటి జీవరాశి ఉండదని పురాణాల్లో చెప్పబడింది. భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా అనేక పరిశోధనలు జరిగాయి. ఈ కలియుగాంతాన్ని గురించి తెలియజేసిన వ్యక్తి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. మహారాష్ట్రలోని ahamadnagar జిల్లాలోని హరిశ్చంద్ర కోటలో ఉన్న ఒక పురాతనమైన గుడి కూడా యుగాంతానికి సంబంధించిన విషయాన్ని మనకు తెలియజేస్తుంది. ఈ గుహాలయానికి గనక మనము చేరుకున్నట్లయితే యుగాంతాన్ని గురించి ముందుగానే తెలుసుకోవచ్చు. ఈ గుహాలయము ఎక్కడ ఉంది, అక్కడికి మనం ఎలా వెళ్ళాలి మొదలైన అనేక వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ప్రతి యుగం తర్వాత భయంకరమైన ప్రళయం ఏర్పడుతుందని, తర్వాత మరుసటి యుగం ఆరంభమవుతుందని పురాణాల వలన తెలుస్తుంది. అయితే కలియుగం తర్వాత ధర్మం పునరావృతం కాదని, సృష్టి నాశనం తప్పదని చెప్తుంటారు. సామాన్యంగా ఇలాంటి ఘటనలన్నీ చాలా వరకు దేవాలయాల్లో జరుగుతుంటాయి. అలాంటి దేవాలయము మహారాష్ట్రలో ఉంది. మన దేశంలో ఉన్న ప్రతి దేవాలయము ఏదో ఒక రహస్యాన్ని దాచుకున్నాయి. అలాంటి దేవాలయాలలో ఒకటి ఈ Kedareswaraswami ఆలయము. హరిశ్చంద్ర కోటలో ఉన్న చిన్న గుడిలో 5 అడుగుల శివలింగం ఒకటి ఉంది. దానిపైన ఒక బండరాయి ఉంటుంది. దాని కింద 4 స్తంభాలు, పైన శివయ్య కోసము గుడిని నిర్మించారు. ఈ ఆలయాన్ని ఎవరెప్పుడు నిర్మించారో ఇంతవరకు ఎవరికీ తెలియకుండా రహస్యంగానే ఉండిపోయింది. ఈ ఆలయంలో 4 యుగాలకు సంకేతంగా 4 స్తంభాలు ఉన్నాయి. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగాలకు గుర్తుగా ఈ స్తంభాలను భక్తులు భావిస్తారు. అయితే ఈ ఆలయంలో ఉన్న స్తంభాలు ఒక్కో యుగాంతానికి ఒక్కొక్క స్తంభం విరిగిపోతూ ఉంటుంది. ఒక్కొక్క యుగాంతం సమయంలో సరిగ్గా 24 గంటల ముందు ఒక్కొక్క స్తంభం విరిగిపోయిందని మనకు పురాణాల వలన తెలుస్తుంది. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి ఈ పెద్ద బండరాయి ఒక్క స్తంభం పైన మాత్రమే ఉంది. ఎప్పుడైతే ఈ స్తంభం కూడా పతనమైపోతుందో అదే కలియుగానికి ఆఖరి రోజుగా చెప్తారు. ఇంతటి మహత్యమైన దేవాలయంలో మరొక గొప్ప విశేషం కూడా ఉంది. ఈ గుడిలో 4 గోడల నుంచి నీరు ప్రతిరోజు వస్తూనే ఉంటుంది. ఈ ఆలయం లోపల 5 అడుగుల వరకు చల్లటి నీరు ఉంటుంది. ఈ చల్లటి నీటి మధ్యలోనే శివలింగం ఉంటుంది.
ఈ ఆలయం లోపలికి ఎవరూ వెళ్ళలేరు. ఒక వర్షాకాలంలో మాత్రమే గుడి లోపల ఒక్క చుక్క నీరు కూడా ఉండదు. ఎండాకాలంలో, శీతాకాలంలో 5 అడుగుల ఎత్తున నీరు ఉంటుంది. ఈ హరిశ్చంద్ర కోట చాలా పురాతనమైంది. మైక్రోలిథిక్ మానవుని అవశేషాలు ఇక్కడ కనుక్కోబడ్డాయి. మత్స్య పురాణము, అగ్ని పురాణము, స్కంద పురాణం లాంటి ప్రాచీన పురాణాలలో కూడా హరిశ్చంద్రగఢ్ గురించి అనేక విషయాలు తెలియజేయబడింది. ఈ ఆలయము 6వ శతాబ్దంలో కల్చూరి రాజవంశం పాలనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఆలయము 6వ శతాబ్దంలో కల్చూరి రాజవంశ పాలనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ నిర్మించబడిన వివిధ గుహలు 11వ శతాబ్దంలో చెక్కబడినట్లు తెలుస్తుంది. ఈ గుహలలో విష్ణుమూర్తి విగ్రహాలు కూడా ఉన్నాయి. కొండ చర్యలకు తారామతి, రోహిదాస్ అని పేర్లున్నప్పటికీ అవి అయోధ్యకు సంబంధించినవి కావు. చాంగ్దేవ్ అనే గొప్ప జ్ఞాని 14వ శతాబ్దంలో ఈ గుహాలయంలో ధ్యానం చేసినట్లు తెలుస్తుంది. ఈ దేవాలయాన్ని దర్శించుకోవటానికి అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇంత పెద్ద బండరాయి ఒక్క స్తంభము ఎలా ఆపుతుంది అన్న విషయము చాలా మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ మిస్టరీని ఛేదించటానికి అనేక మంది పరిశోధనలు చేసినా కూడా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఈ రహస్యాన్ని మాత్రం ఛేదించలేకపోయారు. నిజంగానే ఈ గుడికి కలియుగాంతానికి సంబంధం ఉందా అన్న విషయాన్ని కాలమే సమాధానం చెప్పాలి. ahamadnagar నుంచి ఈ కేదారేశ్వర గుహకు 140 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 3.5 గంటలు ప్రయాణం చేసి ఈ గుహలను చేరుకోవచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ గుహను ఎప్పుడైనా దర్శించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.